Welcome to the Federal Andhra Pradesh. మనం ఇప్పుడు అమరావతిలోని కార్యదర్శుల క్వార్టర్ల నిర్మాణ ప్రాంతంలో ఉన్నాం. అమరావతి సచివాలయ నిర్మాణం జరుగుతున్న ప్రదేశంలోనే ప్రభుత్వ కార్యదర్శులకు Duplex Houses నిర్మాణం జరుగుతోంది. ఈ Duplex Houses నిర్మాణం దాదాపు 70% పూర్తి కావచ్చింది. కొన్ని చోట్లయితే దాదాపు 80% కూడా భవనాల నిర్మాణం పూర్తయింది. 100 మంది ప్రధానమైనటువంటి ప్రభుత్వ కార్యదర్శుల కోసం ఈ భవనాల నిర్మాణం జరుగుతోంది. ప్రభుత్వం కార్యదర్శులకు ప్రత్యేక వసతి గృహాన్ని ఏర్పాటు చేస్తున్నందువల్ల ఈ డూప్లెక్స్ హౌస్కు శ్రీకారం చుట్టారు. ఇప్పటికే ఇదిగో ఏసీలు బిగించారు. ఆ ఏసీలతో పాటు పైన ఫ్యాన్లు, అట్లాగనే లైట్లు, అదేవిధంగా మంచి గ్రానైట్ రాళ్ళు అవన్నీ కూడాను అమరుస్తూ ఉన్నారు. నిర్మాణం దాదాపు రూముల్లో కూడా గ్రౌండ్ ఫ్లోరు ఇదంతా కూడాను సెట్టింగ్స్ అన్నీ దాదాపు అయిపోయినాయి. ఇక డోర్లు ఒకటి మాత్రమే పెట్టాల్సి ఉన్నాయి. మిగిలిన పనులన్నీ కూడాను పూర్తి చేశారు. అట్లాగనే పైన సీలింగ్ కూడా బాగా వెరైటీగా చేశారు, చాలా బాగుంది. అది కూడా పూర్తయిపోయింది. అదేవిధంగా బాత్రూములు మంచి విశాలంగా చూసే వాళ్లకు విశాలంగా, ఇంట్లో ఉండే వాళ్లకు విశాలంగా ఉన్నాయి. బెడ్రూమ్ కూడా చాలా విశాలమైనటువంటి బెడ్రూము, అంటే మాస్టర్ బెడ్రూమ్ అంటారు దీన్ని. చాలా విశాలంగా 5200 అడుగుల వెడల్పులో మొత్తం వైశాల్యంలో ఈ బిల్డింగు ఉంది. చాలా చాలా బాగా నిర్మించారు. ఈ బెడ్రూమ్ వచ్చేసేసి 17 అడుగుల పొడవు ఇంటూ వెడల్పులో నిర్మించారు. మంచి పెయింట్లు కూడా ఇచ్చారు. చాలా బాగా నిర్మాణం జరిగింది డూప్లెక్స్ భవన నిర్మాణం. అదేవిధంగా మొత్తము 3-4 బెడ్రూములు ఉన్నాయి. అలాగనే 4 బెడ్రూములతో పాటు వెయిటింగ్ హాలు, అదేవిధంగా ముందు కారిడారు, బయట చాలా ఖాళీ ప్లేసు, ఇదంతా కూడాను చాలా బాగుంది. భవన నిర్మాణం త్వరలోనే పూర్తవుతుందని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. ఇది ప్రభుత్వం నిర్మించే నూతన సచివాలయానికి అత్యంత దగ్గరలో, అంటే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఈ కార్యదర్శుల భవనాల నిర్మాణం జరుగుతోంది. భవన నిర్మాణాలు బాగున్నాయి, చాలా స్పీడ్గా చేస్తున్నారని చెప్పేసి అధికారులు ఇప్పటికే చెప్పారు. ఈ కార్యదర్శుల భవనాల నిర్మాణము జరుగుతున్నటువంటి ఆ L&T company వాళ్ళు కూడా వాళ్ళు చెప్తుంది ఏంటంటే, సార్ మేము ఇంకొక 3 లేదా 4 నెలలలో ఈ భవనాల నిర్మాణాన్ని ప్రభుత్వానికి స్వాధీనం చేస్తాము అని చెప్పి చెప్తున్నారు.